Hi, hello, welcome to Bigg Boss season 8 Telugu. ఇప్పటికే 7 సీజన్లు అయిపోయాయి, ఇది 8వ సీజన్. తెలుగులోనే కాదు, భారతదేశంలో ఉన్న చాలా భాషల్లో ప్రసారం అవుతూ సక్సెస్ అవుతూ వస్తున్నటువంటి రియాలిటీ షో ఏదైనా ఉంది అంటే అది బిగ్ బాస్ మాత్రమే. బిగ్ బాస్ అంతలా ఆకట్టుకుంది, ప్రేక్షకుల్లో ఓ ముద్ర వేసుకుంది. ఏ గేమ్ అయినా, ఏ వెబ్ సిరీస్ అయినా ఏదైనా 1-2 సీజన్లకే అబ్బా అని బోర్ కొట్టేస్తుంది. కానీ ఇది తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ దాదాపు 15, 20, 25 సీజన్లు కూడా వెళ్ళిపోయింది. అలాంటిది అన్ని సీజన్లో కూడా సూపర్ డూపర్ హిట్టే. తెలుగులో కూడా ఇప్పటికీ 7 సీజన్స్ దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఇప్పుడు 8వ సీజన్ నడుస్తుంది. 8వ సీజన్ కూడా చివరి దశలో ఉంది. మరో 2 రోజులు అయితే విన్నర్ ఎవరో తెలిసిపోతుంది. మరి ఈ వీడియో ఏంటంటే, ఇప్పుడు nikhil టాప్ 5లో ఉన్నాడు, విన్నర్కి దగ్గరగా ఉన్నాడు. మరి అలాంటి సిచ్యుయేషన్లో తనకున్నటువంటి మాజీ ఫ్రెండ్స్ అమ్మాయిలు అందరూ కూడా అపోజ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. nikhil హౌస్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి మనం చూసుకున్నట్టయితే చాలా అతని బిహేవియర్ కావచ్చు, అతను ఆడే విధానం కావచ్చు, అతని ఎదుటి వ్యక్తుల పట్ల ఉన్నటువంటి ప్రేమ, అభిమానం అన్నీ కూడా చాలా బాగా అనిపించి అందరూ కూడా అట్రాక్ట్ అయ్యారు. ఆడియన్స్ కూడా చాలామందికి నచ్చాడు. అటు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరికీ కూడా తన యొక్క నడక, నడత అన్నీ కూడా నచ్చి అతన్ని సపోర్ట్ చేస్తూ వచ్చారు ఇక్కడ దాకా. ఇప్పుడు టాప్ 5లో ఉన్నాడు. ఇంకా అనుకుంటే టాప్ 2లో ఉన్నట్టే అనుకోవచ్చు. ఎందుకంటే విన్నర్ అనేది ఇద్దరి మధ్యలో ఉంది. ఆ ఇద్దరు ఒకటి nikhil, రెండు గౌతమ్. అయితే ఇక్కడ దాకా బాగానే వచ్చారు. ఇప్పుడు ఇంకో 2-3 రోజులు అయితే విన్నర్ని సెలెక్ట్ చేసే సమయం వచ్చింది, విన్నర్ని ఎన్నుకునే సమయం. ఈ టైంలో అతన్ని ఇష్టపడ్డటువంటి అమ్మాయిలందరి నుంచి అతనికి గట్టి ఎదురుదెబ్బ తగలనుంది అని తెలుస్తోంది. ఎందుకంటే తను హౌస్లోకి రాకముందు కావ్య అనే అమ్మాయితో ప్రేమ ఉండే. ఆ తర్వాత చాలా రోజుల వరకు వాళ్ళు రీల్స్ చేశారు, షోస్ చేశారు, చాలా వాళ్ళు అన్యోన్యంగా ఉన్నారు. కానీ ఏదేమైందో తెలియదు కానీ మధ్యలో బ్రేకప్ అయింది. ఆ బ్రేకప్ తర్వాత తన హౌస్లోకి సోలోగా ఎంటర్ అయ్యాడు. నేను సోలో అనే చెప్పుకున్నాడు. సోలో అని చెప్పుకోవడంతో హౌస్లో ఉన్నటువంటి అమ్మాయిలు తనకు అట్రాక్ట్ అయ్యారు. తన ఆడే ఆట తీరు, తన టాస్కుల్లో పాల్గొనే విధానం, తను ఎదుటి వ్యక్తులు ప్రవర్తించే విధానం ఏదైనా కావచ్చు, చాలా అట్రాక్టివ్గా ఉండి అవతల వాళ్ళు ఆకర్షితులైపోయారు. అటు అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కూడా. ఎందుకంటే పృథ్వీ లాంటి వాళ్ళు ఫ్రెండ్గా అతను ఎప్పుడు కూడా నామినేట్ చేయకుండా మణికంఠ కానీ ఇంకా ఇలా ఫ్రెండ్స్ అయ్యారు. అమ్మాయిలు చూసుకుంటే yasmi కానీ, సోనియా కానీ, ప్రేరణ కానీ వీళ్ళందరూ కూడా అతనికి దగ్గరగా ఉండి ఏమాత్రం అతన్ని నామినేట్ చేయకుండా వచ్చినటువంటి పరిస్థితి. ఎప్పుడైతే గౌతమ్ హౌస్లోకి ఎంటర్ అయ్యాడో అప్పటి నుంచి ఇద్దరి మధ్యలో టగ్ ఆఫ్ వార్ నడిచింది. వాళ్ళిద్దరే ఇప్పుడు ఫైనల్గా వచ్చారు. ఆ ఇద్దరి మధ్యనే గట్టి పోటీ ఉంది. అయితే ఎప్పుడైతే 10-12 వారాలు అయిపోయిందో yasmi కూడా అతని విషయం తెలుసుకొని అతన్ని దూరం పెట్టడం చేసింది. ఆ తర్వాత సోనియా కూడా తను నమ్మక ద్రోహి, ఇతను కరెక్ట్ కాదనుకుంటూ దూరం పోయింది. వీళ్ళందరూ కూడా వీరే కాకుండా బయట ఉన్నప్పుడు షోలు చేసినటువంటి రీతు చౌదరి కూడా తనని దూరం పెట్టింది. తనకు ఓటు వేయొద్దంటూ ఇన్స్టాలో పోస్ట్ చేసిందని అంటున్నారు. కావ్య మాత్రం అతనికి సపోర్ట్ చేయొద్దు, గౌతమ్కి సపోర్ట్ చేయనుకుంటూ ఇన్స్టాలో చెప్పింది. అలాగే yasmi వీళ్ళు కూడా అతనికి సపోర్ట్ చేయడానికి నిరాకరించారు. సో మరి ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇట్లా ఇతనికి వ్యతిరేకత రావడం పట్ల మీకేమనిపిస్తుంది? మీరు nikhilకి సపోర్ట్ చేస్తారా, లేకుంటే మీరు కూడా వ్యతిరేకిస్తారా? మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do subscribe Namala Media. Thank you.